హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to ABR VLOGS YouTube channel. Friends, మనము ఈ వీడియోలో ఒక ముఖ్యమైన విషయం మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఏంటంటే, మొన్న కానిస్టేబుల్గా సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి, సెలక్షన్ లిస్ట్లో ఉన్న ప్రతి ఒక్కరికి మన ఛానల్ తరపున హార్ట్లీ కంగ్రాచులేషన్స్. అందరికీ చాలా కష్టపడ్డారు, చాలా రోజులు వెయిట్ చేశారు, ఓపికగా ఫైనల్గా సాధించుకున్నారు. అలాగే ఇంకా కొంతమంది ఎవరైతే ఏపీఎస్పీలో 0.5 1 మార్క్స్తో, సివిల్లో 2-3 మార్క్స్తో మిస్ అయిన వాళ్ళ గురించి ఈ వీడియో మీకు చేస్తున్నాను. అది ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఆ డిఎస్సి రిజల్ట్ పెండింగ్లో ఉంది. డిఎస్సి రిజల్ట్స్ వచ్చినాయి అనుకోండి, వస్తే చాలామంది అంటే డిఎస్సిలో దీంట్లో నా ఎస్టిమేషన్ ప్రకారం ఒక 1000 మంది అనుకుంటున్నాను, ఇంకా ఎక్కువ అయి ఉండొచ్చు లేదా కొంచెం తక్కువ ఉండొచ్చు, ఏదైనా ఒక్కరైనా పర్లేదు. అలా వెళ్ళే వాళ్ళు వేరే పోస్టులకైనా కూడా లోకో పైలట్ అనేది ఏదో ఒకటి ఆల్రెడీ వెళ్ళి విల్లింగ్ ఉన్న వాళ్ళు కానీ, ఇటు అంటే అటు జాబ్ కన్ఫర్మ్ అయిన తర్వాత అన్విల్లింగ్ ఇవ్వగలరు ఎవరైనా ముందే, ఎందుకంటే ఓవర్ కాన్ఫిడెన్స్ ఎవరు ఇవ్వడానికి సిద్ధపడరు. సో ఈ జాబ్ వచ్చిన వాళ్ళు వెయిట్ చేసి ఆ జాబ్ రిజల్ట్ వచ్చేదానికి వెయిట్ చేస్తారు, ట్రైనింగ్ వెళ్ళినా వెళ్ళకపోయినా. సో ఈ లోపల మనం కోరుకునేది ఏంటంటే, ఇది ట్రైనింగ్ వెళ్లకుండా ఆ రిజల్ట్ వచ్చేస్తే ఈ లోపు దాంట్లోంచి ఎంతమందికి టీచర్ పోస్టులు వస్తే మనకు ఐడియా వస్తే దాని తర్వాత మనము ఒక సెకండ్ లిస్ట్ కోసం అభ్యర్థన చేయొచ్చు. ఈ లోపే ఈ సెకండ్ లిస్ట్ కోసము మీరు, నేను ఒక వాట్సాప్ ఛానల్ ద్వారా మిమ్మల్ని అందరినీ ఒక ప్లాట్ఫామ్లో క్రియేట్ చేసి మీ అందరినీ ఒక బ్యాచ్గా క్రియేట్ చేయాలనుకుంటున్నాను. అందులో మీరు మీకు డిస్కస్ చేసుకొని, నేను కూడా కొన్ని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటాను అప్పుడప్పుడు నన్ను అడిగితే. సో దాన్ని ఫాలోఅప్ చేసుకుంటూ మీరు చిన్న దగ్గర నుంచి పెద్ద స్థాయి వరకు లాస్ట్ గవర్నమెంట్ దగ్గరికి, మీరు బోర్డు దగ్గరికి మీ అభ్యర్థన ఏదైతే ఉందో పాజిటివ్ వేలో న్యాయపరంగా అక్కడికి వాళ్ళకి తెలియజేసే విధంగా మీరు వెళ్ళగలిగారంటే, మిమ్మల్ని మీ రిక్వెస్ట్ని కన్సిడర్ చేస్తే, అలా మిస్ అయిన వాళ్ళు చాలామంది డేట్ ఆఫ్ బర్త్ ద్వారా ఈక్వల్ మార్క్స్ వచ్చి మిస్ అయిన వాళ్ళు కానీ, ఇదే లాస్ట్ అటెంప్ట్గా అప్పుడప్పుడు అప్లై చేసినప్పుడు కూడా 1 మంత్ డేట్ ఉండి జస్ట్ అప్లై చేసుకుని ఉంటారు ఎలిజిబిలిటీ వచ్చి. ఆ తర్వాత వయసు లేదని తెలిసి కూడా ఈ 3 సంవత్సరాలు దాని మీదనే కూర్చొని తిండి తిప్పలు మానుకొని ఒక పూట తిని తినక, పేరెంట్స్ మీద భారం అవ్వకూడదు అనేసి ఎక్కడున్నా పని చేసుకుంటూ ఎగ్జామ్ ఫీజు కట్టుకుంటూ చాలా కష్టపడ్డారు. అది నాకు తెలుసు, చాలామంది మనతో షేర్ చేసుకున్నారు కూడా. సో అలాంటి వాళ్ళు కొన్ని కళలు, కొంతమంది కళలు నిజమయ్యాయి, కొంతమంది కళలు 1 or 2 మార్క్స్తో ఆగిపోయాయి. సో మీరు ఎటువంటి బాధపడాల్సిన పని లేదండి. ఖచ్చితంగా మనము దాని గురించి ఇది మనం ఆ బోర్డు దగ్గరికి మరియు గవర్నమెంట్ పెద్దల దగ్గరికి మనం తీసుకెళ్దాము ఖచ్చితంగా. నా తరపున ఎటువంటి సపోర్ట్ కావాలన్నా మీకు ఉంటుంది ఎప్పటికీ. కానీ పాజిటివ్ వేలో, అంటే ఎటువంటి వైలెన్స్ లేకుండా, ఎటువంటి నెగిటివిటీ లేకుండా ఒక రిక్వెస్ట్ పూర్వకంగా వెళ్దాము, ఖచ్చితంగా సక్సెస్ అవుతామని నాకు నమ్మకం ఉంది. 99% మీలో కూడా ఆ నమ్మకం ఉన్న వాళ్ళంతా జాయిన్ అయ్యి మీకు మీరుగా యూనిటీగా ఉండి దాన్ని తీసుకెళ్ళండి, ముందుకు తీసుకెళ్ళండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇది సక్సెస్ అయితే చాలామంది, దాదాపు వందల మంది జీవితాల్లో ఒక వెలుగు నింపిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఇంతటితో ఇంకా నెక్స్ట్ అటెంప్ట్ లేని వాళ్ళు వాళ్ళ బాధ వర్ణాతీతం. అలాగే ఒక్క మార్క్ అంటే చాలా రేర్. అసలు ఈక్వల్ మార్క్స్ వచ్చి కూడా అరే నేను లేని కట్ ఆఫ్లో అన్న బాధ ఊహించుకోవడానికే కష్టంగా ఉంది. అంటే మన మార్క్స్ వచ్చి వేరే అబ్బాయికి రావడం, మనకు రాకపోవడం చాలా దురదృష్టకరం ఇది. సో దానికోసము మనం ఈ ఛానల్ క్రియేట్ చేయడం జరుగుతుంది. వాట్సాప్ ఛానల్ పెడుతున్నాను, సెకండ్ లిస్ట్ వారియర్స్ అనేసి వాట్సాప్ గ్రూప్ అయితే క్రియేట్ చేసి మీకు బయోలో లింక్లో పెడుతున్నాను. అందరూ జాయిన్ అవ్వచ్చు. దాంట్లో జాయిన్ అయ్యేసి మీ మీ యొక్క అభిప్రాయాలను తెలియపరచచ్చు. అలాగే మీలో ఎవరైనా కొంతమంది ముందుకు వస్తే నేను వాళ్ళని అడ్మిన్స్గా చేసి వాళ్ళు ముందుకి అంటే ఎక్కడికైనా ఫర్దర్గా వెళ్ళాలన్నా కలవాలన్నా వాళ్ళు లీడ్ తీసుకుంటామంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. అలాగే వాట్సాప్ ఛానల్ బయోలో ఇస్తున్నాను, don't forget, దాంట్లో జాయిన్ అవ్వండి. మనం వీలైనంత వరకు ట్రై చేద్దాం. సక్సెస్ అయితే హ్యాపీ, సక్సెస్ కాకపోతే ప్రయత్నం ఎప్పటికీ వృధా ఏం అవ్వదు. అయితే పాజిటివ్ అవుతాం, లేదంటే మనకు పోయేది ఏమీ లేదు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో అప్డేట్స్లో కలుద్దాం. Please join that WhatsApp group.